Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే వరాల జల్లును అయితే కురిపించడం అయితే జరిగింది. అయితే కురిపించినటువంటి వరాల జల్లు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఈ నోటిఫికేషన్లో మనకి ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ముఖ్యంగా ఆరోగ్య, విద్య, వ్యవసాయం, సామాజిక భద్రత, అలాగే ఆస్తుల సృష్టి ప్రవర్తనలో మనకు మార్పు, సుస్థిర జీవనోపాధి సామర్థ్యాల పెంపు వంటి 8 రకాల అంశాలపై దృష్టి అయితే సాధిస్తున్నారు. వీటిని అధిగమించేందుకు ఉన్నటువంటి అవకాశాలు, బడ్జెట్లను సమకూర్చుకునేందుకు మండలాల వారీగా స్త్రీ శక్తి వెలుగు కార్యాలయాలు మహిళా సంఘాల సభ్యులకు శిక్షణ అయితే ఇస్తున్నారు. తొలి విడతగా జిల్లాల్లో మనకు శృంగరవపు కోట, లక్కవరపు కోట, బొబ్బిలి, విజయనగరము, నెల్లిమల్లి, బొండపల్లి, అలాగే మనకు చీపురుపల్లి, గరివిడి, సంతకవిటి మండలాల్లో స్వయం సహాయక సంఘాలు అనగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఈ శిక్షణ అయితే ఇస్తున్నారు. అయితే మిగతా మండలాల్లో త్వరలో రెండవ శిక్షణ అనేది పూర్తి చేస్తారని చెప్పేసి, ప్రారంభమవుతుందని చెప్పేసి కూడా చెబుతున్నారు. సో జిల్లాల్లో మనకేంటంటే 27 మండలాలు 40,439 స్వయం సహాయక సంఘాలు అయితే ఉన్నాయి. సో వీటిలో మనకేంటంటే 4,39,678 మంది డ్వాక్రా మహిళలు అయితే ఉన్నారు. వీరిలో గ్రామాల్లో ఆర్థిక ప్రగతిని సాధించేందుకు ప్రభుత్వ ప్రణాళిక తయారైతే చేసింది. సో దీనికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే మనకు పేదలకు ఇల్లు ఉండేలా చూస్తున్నారు. సో మనకి ఏంటంటే పెన్షన్లు అందేలా చూస్తున్నారు. కొంతమంది మహిళలకు తమకు తెలియకుండానే హింసకు గురవుతున్నారు. వివిధ రకాల కారణాలతో సహా సమాజంలో తిరగలేకపోతున్నారు. సో ఇలాంటి వాళ్ళకి సంబంధించి వారికి రుణ సదుపాయం అనేది కల్పిస్తున్నారు. వ్యవసాయ, ఉద్యాన, పశుసంవర్ధక శాఖలో సహకారంతో ఆధునిక పరికరాలు కూడా అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇలాంటి మనకు డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో 1000 ఎకరాల్లోనైనా సేంద్రియం చేసేలా అయితే ప్రభుత్వ ప్రణాళిక సిద్ధమైతే చేస్తున్నారు. సో డ్వాక్రా మహిళలకు ఏంటంటే ముందస్తుగా మనకి ఏంటంటే నెలకు కనీసం 20,000 ఆదాయం పొందేలా శిక్షణ అయితే ఇవ్వబోతున్నారు. 2026 ఏప్రిల్ నుండి 2027 మార్చి నెల వరకు వీటన్నిటిని అమలు పరిచేందుకు అవసరమయ్యేటటువంటి బడ్జెట్ను సమీకరించేందుకు ఇప్పటి నుండే ప్రభుత్వం ఈ శిక్షణలు అయితే పూర్తి చేయబోతున్నారు. సో డ్వాక్రా మహిళలకి ఏంటంటే సో ప్రత్యేక శిక్షణలు అయితే ఇస్తారండి. సో ఈ ప్రత్యేక శిక్షణ అనగా ఎవరికైతే పెన్షన్ అందటం లేదో వారికి పెన్షన్ అందుతుందా లేదా, ఇంకా మనకి ఏంటంటే కొంతమంది ఏంటంటే మహిళలు ఎవరైతే ఉన్నారో వారు ఖాళీగా ఉన్నారా లేదా, సో అలాగే కొన్ని రకాల బాధ్యతలు అనేది ఇవ్వబోతున్నారు. ఈ బాధ్యతల ద్వారా ఏంటంటే డ్వాక్రా మహిళలకి ఏంటంటే 20,000 వరకు ప్రతి ఒక్క మహిళ శిక్షణ ఇచ్చి పొందేలా అయితే వీళ్ళకి అవకాశం అయితే కల్పించబోతున్నారు. దీనికి సంబంధించి బడ్జెట్ కూడా అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నారు. సో ఇదైతే మనకు పెడితే కనుక డ్వాక్రా మహిళలు ఏంటంటే వారి యొక్క శిక్షణ ద్వారా ఏంటంటే వాళ్ళు అయితే అమౌంట్ అనేది ప్రతి నెల ఈ ఒక 20,000 రూపాయలు సంపాదించుకునే అవకాశం అయితే ఉందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చిందైతే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.